వందనాలు తమ్ముడు.
వందనాలు.
మీ అన్నయ్య మరణించటం మీరు చూశారు కదా.
చూసాం.
ఆయన ప్రభుని గుర్తెరగకుండా, ప్రభుని తెలుసుకోకుండా మరణించున్నాడు. ఆయన నరకానికి వెళ్ళి ఉన్నాడు. కాబట్టి ఆ నరకానికి మీరు వెళ్ళకుండా ఉండునట్లుగా మీరు యేసు ప్రభుని నమ్ముకొని మీ పాపాల నిమిత్తం పశ్చాత్తాపడి మారుమనసు పొంది బాప్టిజం తీసుకున్నట్లయితే మీరు నిత్యము ఉండే దేవుని యొక్క రాజ్యంలోకి, నిత్యత్వంలోకి వెళ్తారు. మీరు ప్రభు నామంలో బాప్టిజం తీసుకుంటారా?
తీసుకుంటాం.
పాపాలను ఒప్పుకుంటారా?
ఒప్పుకుంటాం.
పశ్చాత్తాపడతారా?
పడతాం.
మీరు మోకరించినట్లయితే నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన రాజా, నీ పాదములకి వెలకట్టలేని స్తుతులు, స్తోత్రములు, వందనములైనా ప్రభా, ఈ యొక్క ఇద్దరు సహోదరులు ప్రార్థి ప్రార్థన చేస్తున్నాం నాయన. యేసు నామములో తండ్రి నీకు స్తోత్రాన్నైనా. వీరు నీ సొంత రక్షకుడిగా అంగీకరిస్తున్నారు నాయన. మారు మనసు పొందుతున్నారు, రక్షణ పొందుతున్నారు నాయన. వీరు దీవించి ఆశీర్వదించి ఈ దినము మొదలుకొని, ఈ రోజు మొదలుకొని నూతనంగా జీవించడానికి సహాయం అనుగ్రహించమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. నాలమ్మ.